హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు క్యారేజీలో నేను ఎగ్ బిర్యానీ చేస్తున్నాను. స్టవ్ మీద బాండి పెట్టుకుని మసాలా దినుసులు వేసుకున్నాను. ఆల్రెడీ దీనికి కావాల్సిన రైస్ నేను 1 అవర్ ముందే ఇలా బాస్మతి రైస్, మామూలు రైస్ కలిపి ఈక్వల్గా తీసుకుని నానబెట్టుకున్నాను. మసాలా దినుసులు వేసుకుని ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. టమాటా, పొటాటా, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కొంచెం క్యారెట్, బంగాళదుంప, టమాటా ముక్కలు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఎగ్ బిర్యానీ అండి. మార్నింగ్ లంచ్లో మనకి బాక్స్లోకి ఎర్లీగా అవుతుంది. అన్నీ వెజిటేబుల్స్ ఇంట్లో ఉన్నాయి కదా అని చేస్తున్నాను. దీంట్లో కొంచెం మిల్ మేకరు ఆల్రెడీ వేడి నీళ్ళు వేసుకుని బాయిల్ చేసుకున్నాను అండి. మిల్ మేకర్ వేయడం వల్ల బిర్యానీ ఇంకా టేస్ట్గా ఉంటుంది. మిల్ మేకర్ కూడా మనకి ప్రోటీన్ కదా, బాగుంటుంది అని చెప్పి దాన్ని కూడా వేస్తున్నాను. ఇవన్నీ మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకున్నాను. కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకుంటున్నాను. నేను కొంచెం మిల్ మేకర్ కూడా యాడ్ చేసుకుని ఆయిల్లో బాగా మగ్గించుకుంటున్నాను. మార్నింగ్ వెజిటేబుల్ ఎగ్ బిర్యానీ అయితే ఇష్టంగా తింటారు కదా అని చెప్పి ఇందులోకి పొటాటో కర్రీ చేద్దామని పొటాటో కర్రీ కూడా చేస్తున్నాను. క్యారేజీలో ఏదో ఒకటి తిన్నాను బాగుండి ఇలా ఇలా చేసుకుంటే తింటారు కదా అని. కొంచెం పసుపు కూడా వేసుకుని ఒకసారి ఇట్లా అన్నీ తిప్పుకుంటున్నాను. మీకు తెలుసు కదా, మార్నింగ్ క్యారేజ్ ఏదో ఒకలాగా టైంకి అయిపోవాలంతే, తినడానికి టేస్ట్గా ఉండాలి. ఇలా మనం కాయగూరలన్నీ వేసుకుని చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి అన్ని వెజిటేబుల్స్ ఉన్నాయని ఇలా ట్రై చేస్తున్నాను. కొంచెం నెయ్యి యాడ్ చేసుకున్నాను నేను బిర్యానీలోని. ఆల్రెడీ నేను నానబెట్టుకున్న బియ్యంలోకి నేను ఈ మసాలా వేసుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఎగ్ ఎంత కూడా మగ్గిపోయింది కదండి, అందరు టర్న్ ఆఫ్ చేసుకుంటాను. ఇంకా ఈ విధంగా మసాలా అంతా కూడా నేను బిర్యానీలో వేసేసుకున్నాను. దీనికి తగినంత వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుంటే మనకి ఎగ్ వెజ్ బిర్యానీ రెడీ అయిపోద్ది. ఎగ్ వేసి వెజ్ బిర్యానీ అంటున్నారు ఏంటి అనుకుంటున్నారా? వెజిటేబుల్స్ అన్నీ వేసాను కదా, అందుకని వెజ్ బిర్యానీ వచ్చేస్తుంది, ఎగ్ బిర్యానీ. ఈ విధంగా వాటర్ వేసేసుకున్నాను. ఉప్పు అది కూడా సరిపోయింది చూసుకున్నాను. కొంచెం నెయ్యి యాడ్ చేసుకున్నాను.
ఓకేనా? నెయ్యి యాడ్ చేయడం వల్ల బిర్యానీ బాగా టేస్ట్ వచ్చింది. క్యాప్తో క్లోజ్ చేసుకుంటే 2 విజిల్స్ వస్తే మనకి ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయింది. స్టవ్ మీద మళ్ళీ బాగా పెట్టుకుని ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. మిల్ మేకర్, బంగాళదుంప, టమాటా కర్రీ కిందది. ఎగ్ బిర్యానీలోకి కర్రీ చాలా కాంబినేషన్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేసుకోండి మీరు కూడాను, బాగుంటుంది ఈ విధంగా ఈ కాంబినేషను ఎగ్ బిర్యానీలోకి. బంగాళదుంప ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసాను. ఈ మిల్ మేకర్ ముక్కలు కూడా మనం ఇందులో యాడ్ చేసుకుని నూనెలో బాగా మగ్గనివ్వాలి. హోటల్ స్టైల్లో ఉంటుందండి కర్రీ, చాలా బాగుంటుంది. లైట్గా కొంచెం పసుపు వేసుకుని ఈ విధంగా కలుపుకుంటున్నాను నేను. ఇందులో ఒక ఉల్లిపాయ, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి. ఇది వేసుకోవడం వల్ల కూర గ్రేవీగా ఉంటుంది. ఇది కూడా యాడ్ చేశాను. అంటే ఇందులో జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ వచ్చింది. నేను అవన్నీ అవి నాకు టైం లేదు. ఒక ఉల్లిపాయ, కొంచెం అల్లం ముక్క, 2 ఎల్లుల్లిపాయలు కొంచెం మిక్సీ ఆడి ఈ విధంగా ఇందులో యాడ్ చేస్తున్నాను. కూర తగినంత కారం వేసుకుని కొంచెం మన ఇంట్లో ప్రిపేర్ చేసిన మసాలా పొడి వేసుకుని వాటర్ వేసుకుంటే కర్రీ రెడీ అయిపోద్ది. ఈ విధంగా కారం యాడ్ చేసుకున్నాను. ఒకసారి జస్ట్ 2 మినిట్స్లో ఫ్రై చేసుకుని కొంచెం తగినంత వాటర్ వేసుకుంటాను. కూర తగినంత వాటర్.
రే గుండుగా కుక్కలు పెట్ట ఒక దెబ్బతో రెండు.
మనకి ఈ విధంగా బంగాళదుంప, మిల్ మేకరు, టమాటా మసాలా కర్రీ అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇదిగోండి ఎగ్ బిర్యానీ. రైస్ కూడా చాలా పొడి పొడిగా వచ్చింది. నేను ఆల్రెడీ ముందే నానబెట్టినాను కదా, దానివల్ల రైస్ చాలా పొడిగా వచ్చింది, చూసారు కదా. ఓకేనండి, నచ్చితే మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఉదయం మనకి ఎర్లీగా అవుతుంది వంట, తినడానికి కూడా టేస్ట్గా ఉంటుంది. వెజ్ బిర్యానీ, ఎగ్ బిర్యానీ. ఓకే అండి, మీకు కనుక మా ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.